హాయ్ అండి, welcome to KS vlogs. ఈరోజు మెంతి కొత్తిమీర చట్నీ చేసి చూపిస్తాను. హెల్త్కు చాలా చాలా మంచిది. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి ప్లీజ్. నాలుగు సార్లు కడిగి పెట్టుకున్న కొత్తిమీర, మెంతాకు వాటర్ అంతా పోయేటట్టు ఆరబెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం మెంతికూర, చింతపండు, టమాటాలు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని అదే నూనెలో ఈ కడిగి నాలుగు సార్లు కడిగి పెట్టుకున్న కొత్తిమీర, మెంతికూర వేసుకొని కాసేపు మగ్గనిచ్చాక టమాటా ముక్కలు, చింతపండు వేసుకోవాలి. పూర్తిగా మగ్గాక చూడండి ఎలా ఉందో. చాలా చాలా మంచిది హెల్త్కి. మెంతికూర మామూలుగా అయితే తినలేరు కదా, చట్నీ రూపంగా తింటే చాలా మంచిది. మిక్సీ జార్లో వేసుకొని అన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఆకు అందులో వేసుకొని వేడి నీళ్ళు పోసుకుంటే నిల్వ ఉంటుందండి పచ్చడ. బయట పెట్టుకుంటే మూడు నాలుగు రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ రోజులు ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆవాలు వేసుకొని పోపు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం మిక్సీ పట్టుకున్న చట్నీని అందులో వేసుకొని కాసేపు ఫ్రై ఫ్రై లాగా కావాలి. కొంచెం వేడైతే బాగుంటుంది. కొత్తిమీర మెంతికూర చట్నీ రెడీ అయిందండి. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.